Friends, morning morning good morning, good మార్నింగ్లో ఇన్స్టెంట్ టిఫిన్ వీడియోస్ అండి. అయితే ఇవాళ ఏం చేస్తున్నామంటే ఇన్స్టెంట్ టిఫిన్లో ఇవాళ 2 వెరైటీస్ చేస్తున్నానండి. ఇదేమో పల్లీలు అండి, ఆ చట్నీకి కోకోనట్ పల్లీస్ వేసి, ఇదిగోండి ఇడ్లీ, ఒకవైపు ఇడ్లీ పెడుతున్నాను, ఒకవైపు చట్నీ అవుతుంది. అండ్ ఇది వచ్చి దోశకి, మా పిల్లలు దోశ కావాలన్నారు, దోశ ప్యాటర్న్. ఇది వచ్చి ఇడ్లీ ప్యాటర్న్. అయితే ఇడ్లీ దోశ రెండు వేస్తున్నాను ఇవాళ. చట్నీ పల్లీ చట్నీకి ఏమో ఇదిగోండి కొబ్బరి, గ్రీన్ చిల్లీస్, ఎండుమిర్చి, ఇటువైపు పల్లీలు. చూసారు కదా, మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్లో ఇన్స్టెంట్ వీడియోస్లో ఇవాళ టిఫిన్ వీడియోస్, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, వేడి వేడిగా అట్టు వేస్తున్నాను. వేడి వేడిగా అట్టు చూసారా, మెత్తగా స్పాంజ్ లాంటి ఇడ్లీలు చూడండి, అసలు ఎలా స్పాంజ్లా పువ్వుల్లాగా ఉన్నాయో చూసారు కదా. వేడి వేడిగా ఇడ్లీ దోశ ఇదరకే, దానికి కాంబినేషన్ చట్నీ. చూసారు కదా, ఇప్పుడే వేడి వేడిగా వాయి తీసానండి ఇడ్లీది, తీసి పిల్లలకి వేసాను. వేడి వేడిగా దోశ ఇడ్లీ. చూసారు కదా మా మార్నింగ్ టిఫిన్ అండి. మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా వెరైటీస్ కానీ సజెషన్స్ కానీ అలాగే రెసిపీస్ కానీ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you. Please subscribe to my channel.